అందరికీ జయ శ్రీరామ్. శ్రావణ మాసం జరుగుతుంది. మహిళలందరూ కూడా ఎటు చూసినా కళకళలాడుతూ ఉన్నారు. చక్కగా పూజలు చేసుకుంటూ ఉన్నంతలో అలంకరించుకుంటూ ఆనందంగా ఉన్నారు. శ్రావణ మాసం అనగానే మహిళలని గౌరవించాలి, ఆదరించాలి, మర్యాదగా చూడాలి. అప్పుడే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అని మనకి సాంప్రదాయం. అలాగే దసరా వచ్చిందనుకోండి, స్త్రీ శక్తికి నిదర్శనము, నిర్వచనంగా దసరా నవరాత్రులు జరుపుకుంటాము. దసరా నవరాత్రుల్లో కూడా విశేషంగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అవునా కాదా? ఇలాంటి పరమ పవిత్రమైన ఈ శ్రావణ మాసం చేసుకుంటూ ఉండగానే ఒక చాలా బాధ కలిగించే దుర్ఘటన కూడా జరిగింది. ఒక అమ్మాయి కర్ణాటకలో వయసు 22 సంవత్సరాలే, ప్రేమించి పెళ్లి చేసుకుంది. కర్ణాటక వాళ్ళకి అమావాస్య వాళ్ళకి ఏం పట్టింపు ఉండదు. అమావాస్య కూడా చాలా శుభప్రదము. అమావాస్య నుంచి శ్రావణ మాసం ఆరంభమైంది అనుకుంటాం. ఎలాగైతే మనము ఆశ్వీజ మాసము అమావాస్య అంటే దీపావళి నుండి మనము కార్తీక మాసం ఆరంభమైంది అనుకుంటాం కదా, అట్లాగే తెల్లాడితే శ్రావణ శుక్రవారం అనగా అమావాస్య రోజు కూడా ఆ అమ్మాయి చక్కగా పూజ చేసుకుంది. అమావాస్యకు లక్ష్మీదేవికి దీపం పెట్టింది. తను కూడా చక్కగా అలంకరించుకుంది. కొత్తగా పెళ్ళైంది కదా, వచ్చి భర్త పాదాలకు దండం పెట్టుకుంది. భర్త ఏమన్నాడంటే, ఈ వేషాలకి ఏం తక్కువ లేదు, ఈ యాక్టింగ్కి ఏం తక్కువ లేదు, రావాల్సిన కట్నం మాత్రం ఇప్పటి వరకు మీ ఇంటి నుండి రాలేదు. ఈ విధంగా లక్ష్మికి పూజ చేసి భర్తనే దైవంగా భావించి భర్త పాదాలకు నమస్కారం చేసింది. 22 సంవత్సరాల కొత్త పెళ్లి కూతుర్ని భర్త వేధించడం జరిగింది. తర్వాత ఆ అమ్మాయి తన చెల్లెలతోటి వాట్సాప్లో కాసేపు చాట్ చేసి బాధపడింది అనమాట. ఏదో ఒక రోజు నేను ఈ ఇంట్లో చచ్చిపోతాను కూడా, కొత్తగా పెళ్ళయింది, పేరుకే కొత్త పెళ్లి కూతుర్ని, ప్రతిరోజు కట్నం గురించి ప్రేమించి పెళ్లి చేసుకుని మరి నా భర్త వేధిస్తూనే ఉంటాడు. ఒక రోజుకి నేను ఇంట్లో చనిపోయానంటే వీళ్ళే చంపేస్తారు, వీళ్ళందరూ కూడా ఈ పాపంలో భాగస్వాములు అని తన చెల్లెలతోటి చాట్ చేయడం జరిగింది. ఏం కాదులే, మేమందరం ఉన్నాం కదా, నీకేమీ జరగదు అని చెల్లెలు పాపం ఓదార్చింది, అయిపోయింది. అదే రోజు రాత్రి అర్ధరాత్రి సమయంలో ఈ అమ్మాయిని ఇంట్లోనే ఊరేసి హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారు. తెల్లారితే శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం ఆరంభమవుతుందనగా గురువారం అర్ధరాత్రి కట్నం వేధింపులకు గురి చేసి ఆ అమ్మాయిని లేపేశారు. తెల్లారి శ్రావణ శుక్రవారం రోజున తల్లిదండ్రులు బోరుమని ఏడ్చుకోవడం, యథార్థ పోలీస్ స్టేషన్లో ఈ హత్య గురించి పోలీసులు ఇంట్రాగేషన్ చేస్తున్నారు. ప్రేమించి పెళ్లి చేసుకొని మళ్ళా కట్నం వేధింపులు ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి భర్తను ప్రేమిస్తుంది, ప్రేమించి పెళ్లి చేసుకుంది, వాడు ప్రేమించాడు, మరలా కట్నం కావాలి, కట్నం వేధింపులు. ఎంత చదువుకుంటున్నా సరే, ఉద్యోగాలు చేస్తున్నా సరే మహిళల పట్ల ఈ దురాగతాలు, దుర్మార్గాలు, అరాచకాలు ఆగడం లేదు. మహిళల పట్ల హింస పెరిగిపోతున్న దేశాల్లో భారతదేశం కూడా ఉంది. ఇంట్లో వరకట్న వేధింపులు, హౌస్ హెరాస్మెంట్, గృహహింస, అలాగే బయట ఉద్యోగాలు చేసే చోట లైంగికంగా వేధించడము, చిన్న పిల్లల దగ్గర నుంచి, చిన్న చిన్న ఆడపిల్లల దగ్గర నుంచి మహిళలు, యువతులు అందరినీ ఉద్యోగాలు చేసే చోట లైంగికంగా వేధించడము, అలాగే మహిళలపైన చేయి చేసుకోవడం, దాడులు, ఇంట్లో భర్తే కొట్టనివ్వండి, ఇంకెవరైనా కొట్టనివ్వండి, ఇవన్నీ కూడా బాగా పెరిగిపోతున్నాయి. మహిళలు చక్కగా చదువుకొని ఉద్యోగాలు చేస్తూ అభ్యున్నతి సాధిస్తున్నారు. ఆర్థిక స్వతంత్రత వచ్చేసింది చాలామందికి. కానీ మహిళల పట్ల హింస కూడా బాగా పెరిగిపోతుంది. పెరిగిపోతున్న దేశాల్లో భారతదేశం కూడా ఉందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మొన్నటికి మొన్న ఒక విషయం నేను వీడియో కూడా చేశాను. ఇక్కడ మహారాష్ట్రలో కళ్యాణ్ జిల్లా దగ్గర ఒక హాస్పిటల్లో క్యూలో రండి అని చెప్పినందుకు ఒక రిసెప్షనిస్ట్ని హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ కింద పడేసి జుట్టు పట్టుకుని విచక్షణ రహితంగా దాడి చేసి కింద పడేసి కొట్టాడు ఆ అమ్మాయిని. చుట్టుపక్కల ఎంతమంది ఆపడానికి ప్రయత్నం చేసినా కూడా ఆగకుండా చేతులు పట్టుకుంటే కాడతో కూడా ఆ అమ్మాయిని కింద పడేసి తన్నాడు. ఆ వీడియో వైరల్ అయిన తర్వాత బాలీవుడ్ హీరోయిన్ దివంగత నటీమణి శ్రీదేవి గారు కూతురు జాన్వీ కపూర్ మంచి పోస్ట్ ఒకటి పెట్టింది. ఇలాంటి ప్రవర్తన సరైందని ఎవరైనా ఎందుకు అనుకుంటారు? అవతలి వ్యక్తిపై ఎలా చేయి ఎత్తగలుగుతారు? మానవత్వం లేకుండా చేసిన ఈ పనిపై కనీసం పశ్చాత్తాపము, అపరాధభావము ఉండదా? ఇలాంటి మీ ప్రవర్తన చూసి ఎవరైనా మీతో కలిసి ఉండాలనుకుంటారా? ఇది చాలా అవమానకర చర్య. ఇలాంటి ప్రవర్తనను మనం ఎన్నటికీ క్షమించకూడదు. ఈ ఘటనను ఖండించి అతడిని శిక్షించకపోతే ఇది మనకే సిగ్గుచేటు. ఈ వ్యక్తి జైలుకి వెళ్లాల్సిందే అనేసి ఆవిడ పోస్ట్ ఒకటి పెట్టేసి గట్టిగా ఇచ్చి పడేసింది. హాస్పిటల్లో ఒక రిసెప్షనిస్ట్ని కొడితే దానికి బాలీవుడ్ నటీమణి స్పందించి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసిందంటే ఇది చాలా మంచి పరిణామం అండి. మహిళల పట్ల దురాగతాలు జరుగుతున్నప్పుడు, లైంగిక వేధింపులు, రేపులు, దాడులకు గురవుతున్నప్పుడు, గృహ హింస లాంటివి, పనిచేసే చోట హింస, లైంగిక వేధింపులు ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మహిళలే దీని గురించి గట్టిగా స్పందించాలి. ఇలాంటి సెలబ్రిటీస్ కూడా ఈ విధంగా గట్టిగా స్పందించి మంచి రెస్పాన్స్ ఇస్తే తొందరగా చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇలాంటి విషయాల గురించి ప్రముఖులు, అందులో కూడా ప్రముఖ మహిళలు కానీ మాట్లాడారంటే ఇలాంటి విషయాల గురించి గట్టిగా చర్యలు తీసుకుంటారు. బాధితులు కూడా శిక్షలు గట్టిగా పడతాయి. బాధితుల పట్ల అనుచితంగా ప్రవర్తించిన వారికి శిక్షలు గట్టిగా పడతాయి. అలాగే బాధితులకి ఎంతో కొంత సాంత్వన కలుగుతుంది. ఇళ్లలోనూ మహిళలకు భద్రత లేదు, ఉద్యోగాలు చేసే చోట భద్రత లేదు, గౌరవం లేదు, మర్యాద లేదు, ఆదరణ లేదు. ఎలాగండి? ఏది ఏమైనా సరే మహిళలకు సంబంధించి ఇలాంటి భద్రతకు సంబంధించిన విషయాల్లో సెలబ్రిటీలు, అందున మహిళా సెలబ్రిటీలు స్పందించడం అనేది చాలా చాలా గొప్ప విషయం. భారతదేశంలో ప్రతి చోట ప్రతిరోజు కూడా ఏదో ఒక మూల ఎన్నో వరకట్నపు కేసులు, లైంగిక వేధింపులకు సంబంధించి, గృహ హింసకు సంబంధించి, టార్చర్కు సంబంధించి ప్రతిరోజు కూడా లెక్కలేనన్ని కేసులు నమోదవుతున్నాయి. మరి స్త్రీని దేవతగా పూజించాలి. స్త్రీ అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం, శక్తి స్వరూపిణి అని ఏ భారతదేశంలో మనం గట్టిగా నమ్ముతామో అక్కడే ఇక్కడే స్త్రీల పరిస్థితి ఇలా ఉందంటే ఆలోచించండి ఒకసారి. చదువుకుంటున్నాం కానీ నైతిక విలువలు అబ్బడం లేదు.
నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చి ప్రవర్తిస్తున్నారు. చదువుకుంటున్నాము, విద్యావంతులము అని చెప్పుకునే వాళ్ళు కూడా. ఏదేమైనా సరే స్త్రీలను వేధించి ఇలాంటి విషయాలలో గట్టిగా చర్యలు తీసుకోవాలి. ప్రముఖులు, సెలబ్రిటీస్ కూడా ఇలాంటి విషయాల గురించి రెస్పాండ్ అయ్యి మాట్లాడితే ఈ చర్యలు తీసుకోవడం అనేది వేగవంతం చేస్తారు. అలాగే మహిళల రక్షణకు సంబంధించి మంచి చట్టాలు రావాలి. కఠినమైన చర్యలు తీసుకొని మహిళల జోలికి వచ్చే వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పాలి. లేకపోతే మహిళలు, ప్రత్యేకించి ఆడపిల్లలు మనుగడ సాధించడమే సమాజంలో చాలా కష్టమవుతుందండి. సామాజికపరమైన అవగాహన కోసము ఈ వీడియో. సమాజం మారాలి. మహిళల పట్ల దుర్భావనలు, చెడు భావనలు వద్దు. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.